హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. మా షాప్లోకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి, రక్షాబంధన్ అండ్ శ్రావణ మాసం కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫుల్ ఫ్రాక్లు హెవీ వర్క్తో వచ్చినాయండి. ఫుల్ ఫ్రాక్ మొత్తం హెవీ వర్కేనండి. చూడండి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చినాయి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. అలాగే ఇక్కడ కోటు కూడా వచ్చిందండి. లోపల కూడా వర్క్ బాగా వచ్చారండి. చూడండి ఎంత బాగుందో. కింద బార్డర్ ఇచ్చారు, చక్కగా లేస్ కూడా ఇచ్చారు. హెవీ వర్క్ వచ్చిందండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్కేనండి. డ్రెస్సులన్నిటికీ కూడా రౌండ్ నెక్కే. పైన కోట్ ఇచ్చాడు, వెనకాల కూడా ఇట్లా ప్లెయిన్ ఇచ్చారండి. వెనకాల గేర కూడా బాగా వచ్చిందండి. డ్రెస్ గేర కూడా చాలా హెవీ వర్క్తో వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. రేట్ రివీల్ చేస్తానండి. ఇప్పుడు రక్షాబంధన్ వస్తుంది కదండి, పెట్ పెట్టుబడులకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. పెట్టుబడులకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. రేట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్. అలాంటిది థౌజండ్ రూపీస్కే ఇస్తున్నానండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూసుకునే పని లేదు. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు చూడండి. ఫ్రాక్ నిలబడటానికి కూడా దీని లోపల can can కూడా పెట్టారండి. ఎక్సలెంట్గా నిలబడిద్ది ఫ్రాక్ కూడా. ఇదిగోండి లైనింగు క్లాత్. నెక్స్ట్ ఈ లైనింగ్కి మళ్ళీ can can ఇచ్చారండి కింద మడతలో. ఫ్రాక్ నిలబడిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు షాపుల్లో తీసుకున్నా కూడా మీకు ఈ రేటుకి రాదండి. నెంబర్ వన్ క్వాలిటీ అండి. చూడండి కలర్స్ ఉన్నాయి. దీనికి దుప్పటా అండి. దుప్పటా కూడా ఫోర్ సైడ్ లేస్ ఇచ్చారండి. హెవీ లేస్ అండి, చాలా బాగుంది లేస్ కూడా. దుప్పటా కూడా రెండు మీటర్ల దాకా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. వర్క్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్కి దుప్పటా చూడండి, అక్కడక్కడ బుటీస్ ఇచ్చారు, లేస్ ఇచ్చారు, ఫోర్ సైడ్ లేసు. ఎవరికి ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడును. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అలాగే మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయండి. మంచి ఆఫర్ అండి. Five thousand dresses only thousand rupees అండి. మార్కెట్ ప్రైస్ ఫైవ్ థౌజండ్ అండి. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ మోడల్ అండి. మీకు ఈ రేటుకి ఏ షాపులోనూ రాదండి. మంచి నెంబర్ వన్ క్వాలిటీ డ్రెస్సెస్ అండి. మెజర్మెంట్ కావాలన్నా చెప్తామండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి.
మనం కుట్టించినా కూడా థౌజండ్ రూపీస్కి ఇలా రాదండి. క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తే ఇలా కనీసం దాదాపు ఐదు వేలు దాకా తీసుకుంటారండి. షాప్లో అయినా రెడీమేడ్ది ఐదు వేలు పైనే ఉంటుందండి. నేను మామూలుగా ఐదు వేలు ఎస్టిమేషన్ వేసి చెప్పానండి మీకు. రండి, చాలా బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్ కలర్స్ అండి. దుప్పటాస్ కూడా నెంబర్ వన్ దుప్పటాస్ వచ్చినాయండి. అసలు పార్టీ వేర్కి వేసుకుంటే గనక చాలా సూపర్గా ఉంటుందండి డ్రెస్సు. ఇంత వర్క్ చేపిస్తేనే ఇట్లా పదివేలు దాకా తీసుకుంటారండి. ఇట్లా డ్రెస్సు మొత్తం ఇంచు కూడా వదలకోకుండా మీకు లేసేసి వర్క్ చేశారు చూడండి. చిన్న చిన్న బుటీస్, డ్రెస్ మొత్తం బుటీస్ వచ్చినాయి. ఇట్లా హ్యాండ్స్కి కూడా స్టెప్ బై స్టెప్ లేస్ ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్ కలర్స్. థ్రెడ్ వర్క్ అండి, పెయింట్ కాదండి, థ్రెడ్ వర్క్ అండి. ఆయిల్ పెయింట్ కాదు, మామూలు పెయింట్ కాదు, థ్రెడ్ వర్క్ అండి. గోల్డ్ థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుండయండి. రౌండ్ నెక్ ఇచ్చారండి. ప్రతి డ్రెస్కి కూడా రౌండ్ నెక్ అండి. ఈ ఆఫర్ అయిపోతే కనుక మళ్ళీ నేను చెప్పలేనండి. థౌజండ్ రూపీస్కి ఎవ్వరు ఎవరు కస్టమర్లు అందరూ గమనించగలరు. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయండి. మన షాప్లోకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇంతవరకు ఇలాంటి డ్రెస్సులు తీసుకొచ్చి మనం అమ్మను కూడా అమ్మలేదండి. చాలా బాగున్నాయి. పెట్టుబడులకి ఎక్సలెంట్గా ఉంటాయండి. రక్షాబంధన్కి పెట్టుకోవడానికి అన్న చెల్లెలు పెట్టుకుంటారు కదండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. పార్టీ వేర్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. శ్రావణ మాసం శుక్రవారాలు కూడా చాలా బాగుంటుందండి. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడును. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూడండి, ఎక్సలెంట్ కలర్స్. ఇట్లా కోట్ ఇచ్చారండి. కోట్ లోపల మళ్ళీ డిజైన్ కూడా ఉంది. చాలా బాగున్నాయండి. చాలా తక్కువ స్టాక్ ఉందండి. చూడండి, లోపల లైనింగ్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ లైనింగ్ కూడా ఇచ్చారండి. కింద చక్కగా can can కూడా వేశారు డ్రెస్ నిలబడతాకి, ఫుల్ ఫ్రాక్ నిలబడతాకి. మెజర్మెంట్ కావాలంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. మీరు చెప్పినా సరే నేను చూసి చెప్తానండి ఏ సైజ్ అనేది. చాలా బాగున్నాయి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. Thank you అండి.